నమస్తే, జై భీమ్. Welcome to MOOC Prajagalam. ఈరోజు ముఖ్యాంశాలు.
చిన్నారిని చంపివేసిన కృష్ణా జిల్లా మచిలీపట్నం మున్సిపల్ సిబ్బంది అంటున్న తల్లి. కృష్ణా జిల్లా మచిలీపట్నం మున్సిపల్లో గత వైసీపీ ప్రభుత్వంలో నాసిరకం పనులు చేసి లక్షల కమిషన్ మింగేసిన అధికారులు అంటున్న తల్లి. నా కొడుకుని, నా బిడ్డను బ్రతికించండి అంటూ వాపోతున్న తల్లి ఆవేదనను ఒక్కసారి విందాం.
పార్క్ కాడ మా బాబు ఆడుకుంటూ చనిపోయాడు సార్. ఈ పార్క్ గేట్ మీద పడి నా బాబు చనిపోయాడు సార్. ఫిబ్రవరి పదహారో తారీఖు సాయంత్రం ఐదున్నరకు వచ్చాడు సార్ ఆడుకుంటా. కానీ ఈ పక్కన మేము అద్దెకుంటున్నాం సార్. ఆడుకుంటా కానీ వచ్చి పడిపోయి గేట్ ఆ పెళ్ళి ఊడిపోయింది సార్. ఊడిపోయింది, ఎవరు పట్టించుకోకుండా ఇది ఊడిపోయి ఇది విరిగిపోయి ఇక్కడే పడిపోయాడు సార్. నా బాబు బ్లడ్ సార్. నా బాబు ప్రాణాలతో లేడు సార్. అదిగోండి సార్, ఆ గేట్ మూలనే నా బాబు చనిపోయాడు సార్. అంతంత గేట్లు ఎక్కడుంటాయి సార్? మా బాబు చనిపోయినాక తీసేసి పడేశారు సార్. ఇదిగోండి సార్, ఇరిగిపోయిన గేటు, ఇది తుప్పెక్కి ఇరిగిపోయింది. ఇది ఇరిగిపోవడం మూలాన నా బాబు చనిపోయాడు సార్. అందరేమో ఆడుకుంటుంటే పడిపోయి చనిపోయాడు అనుకున్నారు సార్. అది ఇరిగి పడి తల మీద పడి చనిపోయాడు సార్ నా బాబు. ఈ గేట్లు మా బాబు చచ్చిపోయినాక తీశారు సార్. ఎక్కడ ఉండాలి సార్ ఈ గేట్లు? ఎక్కడ నా పెద్ద పెద్ద ఆఫీసుల్లో అట్లా ఇట్లా ఉండాలి. పిల్లలు ఆడుకుంటే కనుక సార్ పార్కులు కట్టేది, పార్కులో ప్రాణాలు తీసేస్తుంటే పిల్లలు ఎలా సార్? ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. మా బాధ అలా ఇలా కాదు సార్. పదకొండు నెలల నుండి పడుతున్నాం మేము తల్లిదండ్రులుగా. ఎంత బాధపడుతున్నామో మా బిడ్డ చనిపోయి. ఆడుకుంటా కదా సార్ ఇంత పార్క్ కట్టింది, అప్పుడు గేట్లు ఎలాంటివి పెట్టాలి సార్? చిన్న గేట్లు పెట్టకుండా అంత పెద్ద పెద్ద గేట్లు, దానికి తాళాలు ఎవరు వేయమన్నారు, తాళాలు తీయమన్నారు, ఎవరు చెప్పారు సార్? ఆ గేట్ మూలన నా బాబు చనిపోయాడు సార్. మాకెవరు తెచ్చేసారు సార్ మా బాబుని? ఆడంటే మాకెంత ప్రాణం సార్. మా పెద్ద అబ్బాయి కూడా ఏడుస్తున్నాడు సార్ మా బాబు కోసం. అమ్మ తమ్ముడు ఎప్పుడు వస్తాడమ్మా, అమ్మ తమ్ముడు ఎప్పుడు వస్తాడని. మా బాబు చచ్చిపోయినాక ఈ రెండు తీసేసి పక్కన పడేశారు సార్. అంత ముందు దాకా తాళాలు వేసిన గేట్లు ఎవరు తీయమన్నారు సార్ ఆడుకుంటాకి? ఇంతవరకు ఏ న్యాయం జరగలేదు సార్ మా బాబుకి. మేము పడుతున్న బాధ ఎవ్వరికి రాకూడదు సార్. నరకం అనిపిస్తుంది మా బాబు లేకుండా ప్రతి క్షణం. మేము ఎవరు బాధ్యత వహిస్తారు సార్? ఈ గేట్ల మూల నా బాబు చనిపోయాడు.